అందరికీ నమస్కారం అండి నేను వీడియో పెట్టా మాకు వీరశంకర్ గారి అన్నయ్య గారి మాట విని నేను ఒక వీడియో పెట్టాను వీడియో కూడా సరిపోదంట సో సినిమా నటుడుగా ఒక కమెడియన్గా వెస్ట్ ఈస్ట్లో పుట్టం పెరిగాం కాబట్టి మాకు వెటకారం అనేది మాకు వెనతో పెట్టిన విద్య వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద ఎటువంటి దోషడం లేదు రాజకీయాలంటే వేరేసారి వేరే వేదిక మీద మనం మాట్లాడుకుంటాం వ్యక్తిగతంగా సినిమాని ఫీల్ చేయకండి సినిమాని మనం ప్రేమిద్దాం సినిమాని గౌరవిద్దాం ఎందుకంటే మనం బోర్ చేసేది సినిమా మీదే మనకి ఎంత క్రేజ్ వచ్చిందంటే సినిమా కాబట్టి నా వల్ల సినిమా ఇబ్బంది పడకూడదు అని ఒక దృఢ సంకల్పంతో సో ఎవరిదైనా మనోభావాలు ఉంటే ఎంటైర్ ఐఎమ్ సేయింగ్ సారీ ఫర్ దట్ సో ఇంతటితో దీనికి ముగింపు పలకండి డోంట్ బాయ్ కాట్ లైలా వెల్కమ్ టు లైలా ఆన్ ఫోర్టీన్త్ వ్యాలంటైన్స్ డే దిస్ ఈజ్ పృథ్వీరాజ్ రిక్వెస్టింగ్ ఆల్ మెంబర్స్ అండ్ లవ్లీ టీమ్ ఆఫ్ లైలా యూనిట్ సో యూఆర్ గోయింగ్ టు బి రాక్ దిస్ మూవీ పలకినామా దాసం నుంచి ఒక పెద్ద హిట్ అవుతుంది కాబట్టి మీరు అందరూ హ్యాపీగా ఉండండి ధైర్యంగా ఉండండి సో టుమోరీ యూజ్ అవర్స్ విశ్వసే రేపు ఫిబ్రవరి ఫోర్టీన్త్ ప్రేమికుల దినోత్సవం అద్భుతంగా జరుపుకోండి సో ఇది నా వ్యక్తిగతంగా మా అన్నయ్య గారు అయినటువంటి వీరశంకర్ గారు మనం సినిమాకి ఇబ్బంది పెట్టద్దు అని అంటే సో నేను ఈ వీడియో చేశాను సో సినిమా మీద గౌరవం కళామ తల్లి యొక్క ఆశీస్సులు ఎప్పుడు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితోటి ఈ వివాదానికి పులిస్టాప్ పెడతా ఉన్నాను వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇప్పుడు సరే సినిమాకి ఇలాగా దెబ్బ తగులుతుంది సో దానివల్ల నేను ఇలా చెప్పటం అనేది తప్పేం కాదు సో అది వదిలేద్దాం ఆల్ ది బెస్ట్ ఫర్ లైలా టీమ్ అండ్ ఏ రోజు కూడా పేర్లు పెట్టి ఒక అతను నన్ను చాలా నీచంగా మాట్లాడాడు ఎందుకంటే అతను స్థాయి అది అతని వ్యక్తిత్వం అది నా తల్లి గురించి మాట్లాడే నీచప్పు ఇంకా బూతులు మాటవలతో వస్తుంది నిన్న కూడా నేను చెప్పాను తల్లి మీద నా ఎటువంటి దరిద్రుడైనా తల్లిని తిడితే మటుకు ఎవడు నోటంటే బూతులు తప్ప మంచి మాటలు రావు సో నిన్న నేను ఒక ఇంటర్వ్యూలో చెప్పాను అవి కూడా నేను వెనక్కి తీసుకుంటున్నాను దట్ ఈస్ పృథ్వీరాజ్ మా పార్టీ మాకు నేర్పినటువంటి క్రమశిక్షణ నీతి నిజాయితీ అది మేము నేర్చుకుంది మా నాయకుడి దగ్గర తల్లిని తిట్టమని తల్లిని నీచంగా తిట్టి ఇరవై సంవత్సరాల ఇంద్ర మా అమ్మగారు చనిపోయి ఆమెను పట్టుకుని ఆవిడ క్యారెక్టర్ అసోసియన్ చేసి ఎలా పడితే అలా మాట్లాడినందుకు అది మీ విజ్ఞతగా వదిలేస్తాను మీరు కూడా ఇలాగా వీడియో పెట్టండి పృథ్వరాజు గారి తల్లిని మేము తిట్టాం మేము చెప్పుతో కొట్టుకుంటున్నాం మేము దరిద్రులం మేము మాకు తల్లి ఉంది మేము జంతువులకు పుట్టలేదు అనేది మీరు కూడా పెట్టండి ఒక వీడియో చాలా నీచంగా మాట్లాడారు నా ఆరోగ్యం దెబ్బతిని చేశారు నా ఇమేజ్ని దెబ్బతని చేసిన ఒక ఉన్నాడు వాడిని కూడా నేను వదిలిపెట్టను సో అది పై పై నుంచి నేను చెప్పిన మాట్లాడిన సినిమా గురించి ఇవన్నీ మనం మనం మాడుకోవాల్సిన మాటలు సో ఇంతటితో వివాదాలకి పులుష్ట పెడదాం రాజకీయంగా ఏం మాట్లాడినా మనకి చాలా ఛానల్స్ ఉన్నాయి చాలా ఇంటర్వ్యూస్ ఉన్నాయి చాలా డిబేట్లు ఉన్నాయి అక్కడ మా అక్కడ మాట్లాడదాం అక్కడ ప్రభుత్వం గురించి మాట్లాడదాం మా మా మీద ఎవడైతే విమర్శలు చేసావు వాడిని కూడా అక్కడ తాట చేద్దాం పిలిపించి థ్యాంక్ యూ లవ్ యూ ఆల్